Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై ఆరవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సోమవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలే తెలుసుకున్నాం. మీరైతే లైక్ అయితే కొట్టండి, వీడియో చివరి దాకా అయితే చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ పది రూపాయలు, బస్తా అయితే రెండు వందల యాభై రూపాయలు నుండి మూడు వందలు. ఎల్లో బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ పది రూపాయలు, బస్తా అయితే రెండు వందల యాభై రూపాయల నుండి మూడు వందలు. చామంతుల్లో సెంటు వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు. సెంటు ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు. పేపర్ వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నలభై రూపాయల నుండి యాభై రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నలభై రూపాయల నుండి యాభై రూపాయలు. పింక్ చామంతి యాభై రూపాయలు. క్యారెట్ చామంతి యాభై రూపాయలు. రబ్బర్ చాందిని కిలో పది రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా అరవై నుండి డెబ్బై రూపాయలు. మిరబుల్ రోజా అరవై రూపాయల నుండి డెబ్బై రూపాయలు. కలర్ రోజా నూరు రూపాయలు. పెద్ద రోజాలు కిలో డెబ్బై రూపాయలు. కాగడాలు కిలో రెండు వందల ఎనభై రూపాయలు. లిల్లీ పూలు, సంపంగి పూలు కిలో యాభై రూపాయలు. కనకాంబరాలు కిలో మూడు వందల యాభై రూపాయలు. పన్నీరాకు కిలో అరవై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్ ఈరోజు ధరలు.